గ్రామ పంచాయతీ ఎన్నికల మూడవ విడతలో భాగంగా జగిత్యాల జిల్లా ధర్మపురి మండలంలో ఎన్నికలు హోరాహోరీగా కొనసాగాయి. దోనూరు, బోదరి, నక్కలగూడెం, నర్సయ్యపల్లె గ్రామాలకు సర్పంచులు ఏకగ్రీవం అవగా మిగిలిన గ్రామ పంచాయతీలో పోటీ హోరెత్తించాయి. మండలంలో సర్పంచులుగా గెలుపొందిన వివరాలు ఇలా ఉన్నాయి. దొంతపూర్ సుద్దాల స్వరూప, తిమ్మాపూర్ నల్లుమాస్ పుష్పలత వైకుంఠం, రాయపట్నం రామ్దేని మొగిలి, మగ్గిడి ఎడపల్లి పత్తి లతా ప్రభాకర్, నేరెళ్ల బాలాగౌడ్, ఆరేపల్లి గుగ్గిల మధుకర్, గోవిందుపల్లె రాజారపు లలిత, రాజారాం జల్లా బుచ్చన్న, తుమ్మినాల తౌటు జగదీష్, బురుగుపల్లె గుర్రం రేఖా కొమరయ్య, రామయ్యపల్లె కనుకుంట్ల రవీందర్ రెడ్డి, ఆకసాయిపల్లె ఎదుల మహేష్, బుద్దేశ్పల్లె రేణు బుచ్చవ్వ, కమలాపూర్ కుమ్మరి తిరుపతి, తీగల ధర్మారం పందిరి అశోక్, దమ్మనపేట దండవేణి సత్తవ్వ గంగమల్లు, కొన్నూరుపల్లె ఎన్నాం రమాదేవి లక్ష్మారెడ్డి, నాగారం చిలుముల లక్ష్మణ్, దుబ్బలగూడెం దత్తూరి రామ, గాదపల్లి అలపట్ల సురేష్, జైనా గడ్డి లక్ష్మీరాజన్న, నక్కలపేట నల్ల మల్లవ్వ శ్రీహరిలు గెలుపొందారు. ఇక ఏకగ్రీవమైన వారిలో నర్సయ్యపల్లె పోతాంశెట్టి నర్సయ్య, దోనూరు దాసరి పురుషోత్తం, బోదరి నక్కల చెరువు గూడెం గోపు రాజన్నలు ఉన్నారు.